నాకు డిసెంబర్ 7, 2023 నాడు ప్రభుత్వాన్ని
రేవంత్ రెడ్డికి నేను సవాల్ ఇస్తున్నా. ఏందంటే అప్పులు చేసిండు కేసీఆర్ అని మాట్లాడుతుండు. కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం చెప్పింది కేసీఆర్ అప్పులు ఎంత తక్కువ చేసిండో ఎంత చేసిండో అక్కడనే చెప్పింది. అర్థమైందా? మీ కాంగ్రెస్ పరిపాలన అప్పుడు పింఛను కూడా ఇయ్యలే. 2000 రూపాయలు, 200 రూపాయలు పింఛను ఇచ్చిర్రు. ఇప్పుడు 2000 పింఛను ఇస్తారు, 4000 పింఛను ఇస్తాను ఇయ్యలే, తులం బంగారం ఇస్తున్నారు ఇయ్యలే, స్కూటీలు ఇస్తున్నారు ఇయ్యలే. 6 గ్యారెంటీలు అధికారంలో వచ్చారు. ఏం చెప్పిర్రు నాకు చెప్పినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, మీరు ఏం అభివృద్ధి చేసిర్రు, ఏం చేసిర్రు అని ప్రజలకు మీరు చెప్పుర్రి. అర్థమైందా? నువ్వు సీరియల్ ఇస్తున్నా, నేను ఇది ఇస్తున్నా, అది ఇస్తున్నా, కానీ ప్రజలకు న్యాయం జరగాలి. అర్థమవుతుందా? ప్రజలకు మంచి వారికే మేము ఇంకోసారి తెలంగాణ ఇంకా 3 సంవత్సరాలు ఉంది, 3 సంవత్సరాల్లో మళ్ళీ సీఎం కేసీఆర్ అవుతారని కోరుతున్నా. తెలంగాణ ప్రజలు కోరుతుండ్రు కంపల్సరీ. ఇప్పుడు నువ్వు చేసే పనుల కానికి ఆ ప్రతిఫలం ముంగట ఉందని కోరుతున్నా రేవంత్ రెడ్డి. ఇది.